హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, మనము బాగుండాలండి. అలా అనుకుంటేనే మనం కూడా బాగుంటామని నా ఉద్దేశం మాత్రమే. మేమైతే ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కామండి. అందుకే ఆనందంతో ఒక వీడియో తీశారండి, పోస్ట్ చేద్దామని. ఇది కూడా వింత అయితే అనుకోవద్దండి. మేము ఎక్కువగా మాకు గవర్నమెంట్ సొమ్ము అయితే ఎక్కువ తినే ప్రాప్తం మాకు ఉండదు. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఆర్టీసీ డ్రైవరే. అయినా సరే మేము కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఈలోపు మా రిలేషన్స్ చిన్న జాంకాయలు ఇచ్చారండి, అవి తింటా బస్సులో అయితే ఫ్రీగా వచ్చామండి. మా పాప పక్కన నవ్విస్తుంది, అందుకే నవ్వుతున్నాను. ఆధార్ కార్డు చూపించాము, సరిపోతుందన్నారు కండక్టర్ గారు. మా పాపది జిరాక్స్ తీసుకెళ్ళాను, గబుక్కుని పెట్టుకున్నా. అంటే మేము ఎక్కుతామో ఎక్కువ అనుకున్నాము, కానీ మేము ఏదో మాకు ప్రాప్తం ఉండింది, అట్లాగా ఎక్కాము. చాలా అంటే మేము వచ్చే టయానికి ఫ్రీగా ఉండింది కాబట్టి ఎక్కాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇదిగోండి టికెట్ ఇట్లా ఇచ్చారు, స్త్రీ శక్తి పథకం అని ఉంది దాని మీద. ఫస్ట్ టైం అండి మేమైతే ఇట్లా గవర్నమెంట్ని యూజ్ చేసుకున్నాం మేము. చాలా హ్యాపీ అండి, ఫ్రీగా వెళ్ళి వచ్చామన్నమాట బస్సులో. ఒకసారి మాత్రమే ఒకసారి మాత్రం మేము ఎక్కలేక వెళ్ళలేదు, కా రష్గా ఉండేసరికి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.